త్వరలోనే పేరెంట్స్ కాబోతున్న బుల్లితెర వెండితెర సెలబ్రిటీస్ ఎవరో మనం ఈ వీడియోలో చూసేద్దాం. అమెరికా అమ్మాయి అనే సీరియల్తో బుల్లితెరకు పరిచయమైన నటి మెరీనా రెండు వేల పదిహేడులో రోహిత్ అనే సీరియల్ నటుడిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. అయితే రీసెంట్గానే పెళ్ళైన ఏడేళ్లకు పేరెంట్స్గా ప్రమోట్ కాబోతున్నట్టుగా గుడ్ news ని షేర్ చేసుకున్నారు ఈ కపుల్. యూట్యూబర్ జాహ్నవి మహాతల్లి అనే వెబ్ సిరీస్తో మంచి గుర్తింపు తెచ్చుకున్న జాహ్నవి తన ఫ్రెండ్ అయిన సుశాంత్ని రెండు వేల పద్దెనిమిదిలో ప్రేమించి పెళ్లి చేసుకుంది. పెళ్ళైన ఆరేళ్లకు ఈ కపుల్ పేరెంట్స్గా ప్రమోట్ కాబోతున్నట్టుగా రీసెంట్ గానే గుడ్ news ని షేర్ చేసుకున్నారు. సీరియల్ నటి మధురెడ్డి తన తోటి నటుడైన కృష్ణ కిషోర్ ని రెండు వేల పదహారులో ప్రేమించి పెళ్లి చేసుకుంది. అయితే ఈ కపుల్ కి ఒక పాప ఉంది. పాప పేరు పూర్వి. పెళ్ళైన ఎనిమిదేళ్లకు రెండోసారి తల్లి కాబోతున్న మధురెడ్డి రీసెంట్ గానే తన గుడ్ news ని షేర్ చేసుకుంది. సీరియల్ నటి గౌరీరాజ్ పెళ్ళైన ఆరేళ్లకు తల్లి కాబోతున్నట్టుగా రీసెంట్ గానే గుడ్ news ని షేర్ చేసుకుంది. మధ్యలో కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల అబార్షన్స్ అయినట్టుగా ఎమోషనల్ వీడియోని షేర్ చేసుకుంది గౌరీరాజ్. ఆడపిల్ల, అభిషేకం, ముద్దు బిడ్డ, భార్యామణి వంటి సీరియల్లో నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్న నటి సమీరా రెండు వేల పంతొమ్మిదిలో అన్వర్ జార్ని ప్రేమించి పెళ్లి చేసుకుంది. రెండు వేల ఇరవైలో ప్రెగ్నెంట్ అయింది. కానీ కొన్ని కారణాల వల్ల అబార్షన్ అయింది.
రెండు
రెండోసారి ప్రెగ్నెంట్ అయినప్పుడు ఆర్హాన్ అనే బాబు పుట్టాడు.
ఇక
పోతే రెండు వేల ఇరవై మూడులో మూడోసారి ప్రెగ్నెంట్ అయిన సమీరా బేబీ గ్రోత్ లేదని మళ్ళీ అబార్షన్ అయింది. అయితే ఇప్పుడు మళ్ళీ నాలుగోసారి తను ప్రెగ్నెంట్ అంటూ త్వరలోనే తల్లి కాబోతున్నట్టుగా గుడ్ news ని షేర్ చేసుకుంది సమీరా.
జూలై
జూలైనే తనకి డెలివరీ డేట్ ఇచ్చారని గుడ్ news ని షేర్ చేసుకోగా సమీరా ఫ్యాన్స్ అంతా కూడా కంగ్రాచులేషన్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు.
అలాగే.
అలాగే హీరో కిరణ్ అబ్బవరం తనతో కలిసి నటించిన నటి రహస్య గోరఖ్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. పెళ్ళై ఏడాది కాకముందే ఈ కపుల్ పేరెంట్స్ గా ప్రమోట్ కాబోతున్నట్టుగా గుడ్ news ని షేర్ చేసుకున్నారు.